ఇప్పుడే అందిన వార్త, దేశంలో ఒకేసారి 160 మంది కిడ్నాప్, తీవ్ర కోపంలో దేశ ప్రధాని అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు స్కిప్ చేయకుండా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. నైజీరియా కేంద్ర ప్రాంతం నైజర్ రాష్ట్రంలో ఒక మారుమూల కమ్యూనిటీ నుంచి 160 మంది గ్రామస్తులు కిడ్నాప్ గురికాగా 10 మంది హత్యకు గురైనట్లు అధికారులు చెప్పారు. Nigeria militant Islamist group Boko Haram సభ్యులుగా అనుమానిస్తున్న కొందరు ముఠా సభ్యులు పెద్ద సంఖ్యలో శుక్రవారం రాత్రి కూచి గ్రామంపై దాడులు చేశారని బీబీసీ వరల్డ్ సర్వీస్కు స్థానిక అధికారులు అమీన్ అబ్దుల్ హమీద్ నజం తెలిపారు. కిడ్నాప్ గురైన వారిలో ఎక్కువ మంది మహిళలు, పిల్లలు ఉన్నారు. చనిపోయిన వారిలో ఆ ప్రాంతానికి రక్షణ కల్పిస్తున్న స్థానిక ప్రజలు కూడా ఉన్నట్లు చెప్పారు. గన్లు పట్టుకున్న కొందరు వ్యక్తులు మోటార్ బైక్లపై కూచి గ్రామంలోకి దూసుకొచ్చారని తెలిపారు. 2 గంటల పాటు గ్రామంలోనే హడావిడి చేసిన వీరు వంట చేసుకోవడం, టీ పెట్టుకోవడం, ఇళ్లను దోచుకోవడం లాంటివి చేశారు. తమ గ్రామానికి చెందిన చాలా మందిని వీరు కిడ్నాప్ చేసి తీసుకెళ్లి తెలుసుకున్న కూచి కమ్యూనిటీ ప్రజలు తీవ్ర ఆందోళనకు గురయ్యారని నజుమే అన్నారు. మాస్ కిడ్నాప్ పై తీవ్ర విచారం వ్యక్తం చేసినట్లు అమ్నెస్టీ ఇంటర్నేషనల్ సోషల్ మీడియా పేర్కొంది. గన్మెన్లు గ్రామంలోకి చొరబడి పెద్ద సంఖ్యలో ప్రజలు కిడ్నాప్ చేయడం వల్ల ప్రజల జీవితాలు కాపాడడం నైజీరియా అధికారులు విఫలమవుతున్నట్లు సూచించిన ఘటన పేర్కొందనమాట. ఇక 2021లో కూడా గన్మెన్లు కూచి గ్రామంపై దాడులు చేయడం, వారి ఇళ్లలోకి ప్రవేశించి మహిళలను, అమ్మాయిలను అత్యాచారాలు చేయడం చేస్తున్నారు. ప్రజల్ని కిడ్నాప్ చేయడం ఉండడం లాంటి ఆ పెద్ద మొత్తంలో నైజీరియాలను ఇవ్వాలని ఎప్పటికప్పుడు ఈ గన్మెన్లు డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక 160 మంది కిడ్నాప్ చేయడం దేశంలోనూ ఇటు ప్రపంచం వ్యాప్తంగా కలవరం గురి చేస్తుంది. దీనిపైన ప్రధాని సీరియస్ అయినట్లు మొత్తానికి ఆ గ్రామం పైన ఏదైతే గన్మెన్లు కావచ్చు ఒక కమ్యూనిటీ కిడ్నాప్ చేసి ఎత్తుకేయడం, అందులో మహిళలు, చిన్నపిల్లలే ఎక్కువగా ఉన్నారు.